Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో శనగలు అటుకుల కాంబినేషన్లో breakfast కమ్ snacks రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ snacks కమ్ breakfast ని మనం ఒక్క చుక్క నూనె కూడా వేయకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మీరు డైట్ ఫాలోవర్స్ అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇది కేవలం డైట్ ఫాలోవర్సే కాదండి, ఎవరైనా సరే తీసుకోవచ్చు. ఇది మంచి రుచితో పాటు చాలా ఆరోగ్యం కూడా. సో ఒకసారి వీడియో చూసి మీ ఇంట్లో కూడా ఈ హెల్తీ breakfast కమ్ snacks రెసిపీని ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా చాలా హెల్తీ రెసిపీస్ అన్నీ చూపిస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ముందుగా ఈ శనగలతో breakfast కమ్ snacks చేయడం కోసం ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు శనగల్ని వేసుకుంటున్నాను. ఈ శనగల్ని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. అంటే ఒక నాలుగైదు గంటలైనా సరే శనగలు నాననివ్వాలండి. ఇవి శుభ్రంగా కడిగి ఇందులోకి ఫుల్గా వాటర్ వేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది నేనైతే నైట్ మొత్తం కూడా ఉంచేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ మరొక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు అటుకుల్ని తీసుకుంటున్నాను. మనం శనగలు అటుకులు కూడా రెండు ఈక్వల్గా తీసుకోవాలి. ఇలా తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా తీసుకున్న తర్వాత అటుకుల్లో వాటర్ వేసేసి ఒకసారి వీటిని శుభ్రంగా కడిగి మనం అటుకుల్ని తీసుకోవాలి. సో అటుకులు అయితే ఇలాగా వాష్ చేసుకోవాలి, ఇందులో ఉన్న డస్ట్ మొత్తం కూడా బయటికి పోయే విధంగా. తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈ అటుకులు నానేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, ఈ శనగల్ని తీసుకుని వీటిని ఒక రెండు మూడు సార్లైనా శుభ్రంగా కడగండి. సో ఇలా శనగలు నానబెట్టుకునేటప్పుడు ఇందులో ఉన్న వాటర్ని బయట వేస్ట్గా పడేయకుండా మనం మొక్కలకి వేసుకుంటే మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయండి. సో నేనైతే మొక్కలకి వేసేసాను వాటర్ని సెపరేట్గా వేరొక బౌల్లోకి తీసుకుని. తర్వాత మనం శనగల్ని క్లీన్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న అటుకుల్ని ఇందులోకి వేసేసుకోవాలి. వీటన్నింటినీ కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి వేసుకోండి. ఇలా వేసుకుని ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకుని పిండిని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇవి శనగలు అటుకులు రెండు కూడా చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా తొందరగా కూడా గ్రైండ్ అయిపోతాయండి. సో ఇలానే మిగిలిన వాటిని కూడా వేసేసుకుని వాటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని పిండిని రెడీ చేసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిలోకి ముందుగానే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఒక టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని దీని అంతటిని బాగా మిక్స్ చేసుకుంటూ అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మనం చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలి. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని లైట్గా హీట్ అవ్వనివ్వండి. కాస్తంత హీట్ అయిన తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ని వేసుకుని ఇలా ఒక టిష్యూ తీసుకుని ఇలా ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి. సో ప్యాన్కి పిండి అనేది అంటుకుపోకుండా, మనం తినే ఫుడ్లోకి కొంచెం కూడా ఆయిల్ అనేది వెళ్లకుండా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. సో ఇలా టిష్యూతో తుడిచిన తర్వాత కొద్దిగా వాటర్ జల్లి దానిపైన ఇలాగా చక్కగా మనం చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిని వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలాగా చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా వేసుకోండి. మనం ఇలా నాన్ స్టిక్ ప్యాన్ పైన చేసుకుంటున్నాం కాబట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఉంచి నెమ్మదిగా వేయించుకోండి. నాన్ స్టిక్లో ఉన్న కెమికల్ కూడా బయటికి రాకుండా చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం వీటిని కాల్చుకోవచ్చు. సో అల్యూమినియం ప్యాన్ కంటే నాన్ స్టిక్ ప్యాన్ అనేది చాలా బెటర్ అనే చెప్పాలి. సో ఇలా వీటన్నింటినీ కూడా తీసుకున్న తర్వాత మిగిలిన వాటిని కూడా అలానే వేసేసుకుని చక్కగా వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి, అలాగే చాలా టేస్టీ, అలాగే చాలా చాలా హెల్దీ కూడా. తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని టేస్ట్ అయితే మాత్రం ఎవరికైనా నచ్చి తీరాల్సిందేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో చాలా కమ్మగా, చాలా టేస్టీగా, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వీడియోస్ అన్నీ చూపిస్తూ ఉంటానండి. సో అప్పుడప్పుడు మన ఛానల్లో vlogs, beauty tips, hair styles ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో వీటన్నింటినీ చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. రేపు కూడా మరో వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.